Hello viewers, welcome to Telugu Stars.
Horror comedy genres కు మన దగ్గర కొంచెం కొంచెంగా గ్రాఫ్ తగ్గిపోయింది. ఈ జోనర్ పై జనాలు విసుగెత్తిపోయి ఉన్నారు. అందుకే మన టాలీవుడ్ డైరెక్టర్స్ ఎక్కువ శాతం ఈ జోనర్ వదిలేసి వేరే జోనర్స్ పై పడ్డారు. అయినా కానీ కొన్ని సినిమాలు వస్తున్నాయి, కానీ తుస్సుమంటున్నాయి. అటువంటి ఈ రోజుల్లో raghava lawrence గంగతో సక్సెస్ సాధించగలిగాడు. ఇప్పుడు అతను దానికి సీక్వెల్ గా కాంచనా త్రీను రూపొందించాడు. గంగ సినిమా తమిళంతో పాటు తెలుగులో కూడా మంచి హిట్ అందుకుంది. Lawrence comedy plus horror genres తీయడంలో ఎక్స్పర్ట్. అతనికి ముఖ్యంగా మాస్ పల్స్ తెలిసి ఉండడం కలిసొచ్చిన అంశం. ఇప్పుడొచ్చే kanchana 3 పై కూడా అంచనాలు ఉన్నాయి. అయితే దీని ట్రైలర్ చూస్తే లారెన్స్ ఏమీ కొత్తగా చూపించేలా కనిపించడం లేదు. అసలే కామెడీ జోనర్స్ పై విసుగెత్తిపోయిన జనాలకు మళ్లీ రొటీన్ సినిమా అంటే ఖచ్చితంగా తిరస్కరిస్తారు. లారెన్స్ ఏదైనా ఎక్స్ట్రీమ్ గా చూపిస్తే తప్ప కొత్తదనం లేకుంటే సినిమాల్ని ఆదరించడం లేదు. తాజాగా ప్రేమ కథా చిత్రం టూ అనే హర్రర్ కామెడీ తెలుగులో డిజాస్టర్ అయింది. ఒకవేళ లారెన్స్ kanchana 3 ఫెయిల్ అయితే తెలుగులో ఇంకా హర్రర్ కామెడీ అనే జోనర్ అదృశ్యం కావడం ఖాయం. చూద్దాం ఈ నెల పంతొమ్మిదిన రిలీజ్ అవుతున్న ఈ సినిమా ఏం చేస్తుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. For more latest movie updates please subscribe Telugu Stars.